ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన ఒక అరుదైన సందర్భం. ఇటువంటి సందర్భాలు సంవత్సరానికి 1 లేదా 2 సార్లు మాత్రమే వచ్చే అవకాశం ఉంది. ఈ అరుదైన సమయంలో మీ ఇంటికి పట్టిన సకల దిష్టి దోషాలు పోవడానికి ముందుగా ఒక బూడిద గుమ్మడికాయను తెచ్చి ఇంట్లో ఉంచుకోండి. బూడిద గుమ్మడికాయ పూర్తి ముదురుగా ఉండాలి, తెల్లగా బూడిద పట్టి ఉండాలి, గుండ్రంగా ఉండాలి. ఆ విధంగా ఉన్న ఒక గుమ్మడికాయను తెచ్చి మీ ఇంటి వెలుపలకు, అంటే గేటు బయటకు వచ్చి రెండు చేతులతో గుమ్మడికాయను పట్టుకుని నేను ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని చదువుతూ ఇంటికి 3 సార్లు కుడివైపుకి, 3 సార్లు ఎడమవైపుకి దిష్టి తీసి దాన్ని ఆ రోడ్డు మీద కొట్టేయాలి. ఒకవేళ మీరు అపార్ట్మెంట్లో ఏదైనా ఫ్లాట్లో ఉంటున్నట్లయితే కనుక ఫ్లాట్ బయటకు వచ్చి దిష్టి తీసి ఆ తర్వాత ఆ గుమ్మడికాయని తీసుకొచ్చి బయటకు, అపార్ట్మెంట్ బయటకు వచ్చి రోడ్డు మీద కొట్టచ్చు. ఒకవేళ ఈ మంత్రాన్ని చదవలేని వారు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియోని ప్లే చేస్తూ ఆ మంత్రాన్ని వింటూ కూడా దిష్టి తీయవచ్చు. కాబట్టి మంత్రాన్ని మీకు చివరిలో 3 సార్లు చదివి వినిపిస్తాను. మీరు 3 సార్లు దిష్టి తీసినప్పుడు ఈ మంత్రాన్ని ప్లే చేస్తూ ఆ విధంగా దిష్టి తీసుకోవచ్చు. దీనివలన సకల దిష్టి దోషాలు పోయి మీ కుటుంబం యొక్క పరిస్థితులు చక్కబడతాయి. ఇక ఈ మంత్రాన్ని మనం చూద్దాం. ఓం హ్రీం సర్వవిఘ్నకృద్భ్యో సర్వభూతేభ్యో హూం ఫట్ స్వాహ. ఓం హ్రీం సర్వవిఘ్నకృద్భ్యో సర్వభూతేభ్యో హూం ఫట్ స్వాహ. ఓం హ్రీం సర్వవిఘ్నకృద్భ్యో సర్వభూతేభ్యో హూం ఫట్ స్వాహ. ఇప్పుడు గుమ్మడికాయను ఎడమవైపు తిప్పుతూ మరొక 3 సార్లు తిప్పండి. ఓం హ్రీం సర్వవిఘ్నకృద్భ్యో సర్వభూతేభ్యో హూం ఫట్ స్వాహ. ఓం హ్రీం సర్వవిఘ్నకృద్భ్యో సర్వభూతేభ్యో హూం ఫట్ స్వాహ. ఓం హ్రీం సర్వవిఘ్నకృద్భ్యో సర్వభూతేభ్యో హూం ఫట్ స్వాహ. ఈ ప్రక్రియ చేయడానికి ఒక చిన్న మనవి ఏమిటంటే, సాధారణంగా గుమ్మడికాయ కానీ బూడిద గుమ్మడికాయ కానీ మగవారు మాత్రమే కొట్టాలి, ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కొట్టరు. కాబట్టి మీ ఇంట్లో ఉన్న మగవారి చేత ఈ పని చేయించండి. సకల దిష్టి దోషాల నుంచి విముక్తి పొందండి. ధన్యవాదములు.